ఈ లోకంలో రకరకాలైన ప్రేమలు ఉన్నాయి. తల్లిదండ్రులు పిల్లలని చాలా బాగా ప్రేమిస్తారు. తల్లిదండ్రుల ప్రేమ ఎప్పటి వరకు ఉంటుంది? తల్లిదండ్రుల ప్రేమ నీడవలే గతించును, కన్న బిడ్డల ప్రేమ కలలా కరిగిపో. ఏమి రాశాడయ్యా? తల్లిదండ్రుల ప్రేమ నీడలాగా గతిస్తుంది అంటే అది ఎవరు పాడుకునేది? పిల్లలు పాడుకునేది. లేకపోతే మనమైనా మన తల్లిదండ్రుల గురించి ఆలోచించినప్పుడు తల్లిదండ్రుల ప్రేమ, చిన్నప్పుడు బాగానే ప్రేమించేవాడండి, ఇప్పుడు నేనంటే ప్రేమ లేదు. ఎందుకు ఉండదు తల్లిదండ్రులకి? కానీ ఎలా ఉంటుందంటే నన్ను ప్రేమించట్లేదు కానీ వాళ్ళని ప్రేమిస్తున్నారని అనుకుంటుంటారు కుటుంబంలో పిల్లలందరూ. ఆమెక ఆయనక వాళ్ళంటేనే ప్రేమ అని పిల్లలు అనుకుంటూ ఉంటారు. తల్లిదండ్రులు ఏమనుకుంటారు? కన్న బిడ్డల ప్రేమ కలలాగా కరిగిపోతుంది. అంటే ఇది ఎవరు పాడుకునేది? ముసలాళ్ళు పాడుకునేది. అరే నాయన పిల్లల్ని కంటాం కానీ అలాగే ఏం ప్రేమిస్తారులేరా, శాశ్వతం కాదు. తల్లిదండ్రులారా, పిల్లలు ప్రేమిస్తారని కలలు కనబాకండి. ప్రేమిస్తా ఉంటుంది ప్రేమ, కానీ ఆ ప్రేమను వారు ఇవ్వడానికి మనం అనుకున్నంత మోతాదులో రాదు. అలాగే పిల్లలారా, మనం పెరిగి పెద్దవారైన తర్వాత తల్లిదండ్రుల దగ్గర నుండి మనం అనుకున్న మోతాదులో వారు ప్రేమించలేకపోవచ్చు. ఎందుకంటే వారు they have to share their love to many people. భార్యాభర్తల ప్రేమ, భార్యాభర్తల ప్రేమ ఎలా ఉంటుందట? వికసించిన అంటే పొద్దున పుట్టి సాయంకాలానికి వాడిపోయేది భార్యాభర్తల ప్రేమ. అబ్బో వాళ్ళు చూడమ్మ ఎంత బాగున్నారు అని భార్యాభర్తల ప్రేమ అలాంటిది. భలే రాశాడండి ఈయన. అంటే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రేమలన్నీ కూడా అశాశ్వతమని అర్థమవుతుంది. ధరలోని ప్రేమలన్నీయూ స్థిరము కావు తరిగిపోవును, యేసుక్రీస్తు కల్వరి ప్రేమ కడవరకు ఆదరించును. చెబుదామా? ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది, నిజము దీనిని నమ్ముము, ఇది భువి అందించలే. దేవునికి స్తోత్రం. ఈ లోకములో ప్రేమలు ఉన్నాయి, కానీ ఆ ప్రేమను కాపాడుకునేవారు ఉంటారు, ప్రేమను ఇచ్చి పుచ్చుకోవడానికి ప్రయత్నం చేసేవారు ఉంటారు, ప్రేమగా జీవించేవారు ఉంటారు.
చాలా సంతోషం. మనకు ఒక ప్రామాణిక గ్రంథం ఉంది. ఈ గ్రంథములో తల్లిదండ్రులను ఎలా ప్రేమించాలో, పిల్లలను ఎలా ప్రేమించాలో, భార్యను ఎలా ప్రేమగా చూడాలో, భర్తను ఏ విధంగా భార్య ప్రేమగా చూసుకోవాలో, ఇరుగు పొరుగు వారిని ఎలా ప్రేమించాలో, ఇవన్నీ కూడా మనకు ఒక ప్రామాణికం ఉంది. అందువలన ఏమవుతున్నామంటే మనము దేవుని ప్రేమలో పరిపూర్ణతలోకి వెళ్ళిపోతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. అందుకనే దేవుని ప్రేమ ఈ లోక ప్రేమలన్నిటికంటే గొప్పది. దేవుని ప్రేమ ఈ లోక ప్రేమలన్నిటికంటే చాలా విలువైనది. దేవుని దగ్గర నుండి కలుగుతుంది. ప్లస్ దేవుని పిల్లల దగ్గర కూడా దేవుని ప్రేమ దొరుకుతుంది. దేవునికి స్తోత్రం. అందుకనే మనము దేవుని ప్రేమలో పరిపూర్ణులము అవసరమై ఉన్నది. ఆ దేవుని ప్రేమ ఎక్కడ దొరుకుతుందంటే దేవుని దగ్గరే దొరుకుతుంది. ప్రజలు దేవుని ప్రేమను పొందుకుంటారు. ఈ లోకములో ఒకవేళ మనకు సరైన ప్రేమ అందరి దగ్గర నుండి దొరకకపోవచ్చు. నాకు సరైన ప్రేమ అందడం లేదు, నన్ను ఎవరు ప్రేమించడం లేదు, నా భర్త, నా భార్య, పిల్లలు, లేక కుటుంబము, నైబర్స్, రిలేటివ్స్ సరైనటువంటి ప్రేమలో నేను పొందలేకపోతున్నాను అనుకోవచ్చు. కానీ యెహోవా పర్వతానికి ఎవరు ఎక్కగలుగుతారో వారికి దేవుని ప్రేమను పొందుకుంటారు. దేవునికి స్తోత్రం. దేవుని ప్రేమ ఎంత విలువైనదంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన కుమారుడైన క్రీస్తుని లోకానికి పంపించాడు. ఎందుకో తెలుసా? అనేకుల ప్రాణ క్రయధనముగా తన కుమారుని యందు ఎవరు విశ్వాసం ఉంచుతారు వారందరూ దేవుని రాజ్యములో ప్రవేశించున్నట్లుగా తన కుమారుణ్ణి ఈ లోకానికి త్యాగపూరితముగా ఇచ్చినటువంటి దేవుని ప్రేమ. ఆ ప్రేమ ఎంతో గొప్పది. దేవుని ప్రేమ గొప్పదే. But how can we get the love of God? భక్తుడైన పౌలు గారు రాస్తున్నారు రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనములో మనం చూసినట్లయితే,
అయితే దేవుడు
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడి పరుస్తున్నాడు.
మన ఎడల
ఎలా అనగా మనము ఇంకనూ పాపులమై ఉండగానే ఆయన మన కొరకు చనిపోయాడు. అబ్బా, that is the love of God. ఎవరైనా నీతిమంతుల కోసం చనిపోతారు, మంచివాడి కోసం ప్రాణం పెడతానంటారు.
కానీ దేవుని ప్రేమ ఎలాంటిదో తెలుసా? పాపులమైన మన కొరకు, మన కోసం ఓ మంచి వ్యక్తి మరణించడం అంటే how great love of God. దేవుని ప్రేమ ఏంటంటే, మనం ఇంకా పాపిగా ఉన్నప్పుడే, మనం ఇంకా పాపులుగా ఉన్నప్పుడే మన కొరకు ఆయన తన ప్రాణ త్యాగము చేశాడు. ఎందుకు అని అంటే మనము రక్షణ పొందాలి, మనము దీవించబడాలి, మనం దేవుని రాజ్యంలో ప్రవేశించాలి. That is the love of God. అంటే మనము ప్రేమించకముందే ఆయన ప్రేమించాడు. ఆమెన్. అంటే నేను పాపిగా ఉన్నాను, దేవుని ప్రేమ గుర్తించలేదు, కానీ ఆయన నాకంటే ముందే చనిపోయాడు. అంటే ఇప్పుడు ఎవరు ప్రేమను ఎవరు ముందు పెట్టుబడి పెట్టారు చెప్పండి? అర్థమైందా మీకు? నేను పాపిగానే ఉన్నాను, నా కోసం ఒక మనిషి చనిపోయాడు. దేనికి అని అంటే నీకోసమే అన్నారు. అరే నా కొరక? నేనంత మంచివాడిని కాదే, నేను పాపిని కదా. Yes, God has given his soul for you. నీ కోసమే, నీ రక్షణ కోసం, నీ విమోచన. How great love. మనం ఆయనను ప్రేమించలేదు, కానీ ఆయనే మనలను ముందుగా ప్రేమించాడు. అది దేవుని ప్రేమ. ఆ ప్రేమ దేవుని పర్వతంలో మనకు దొరుకుతుంది. దేవునికి స్తోత్రం.